లాంగ్ టైం మిల్కింగ్ అయితే మనం చూస్తున్నాం దీనిలో. ఇప్పటికి మా పక్కన మా బాబాయ్లైనా సరే మా అందరూ మేము ఇక్కడ ఏరియాలో మొత్తం జాఫరాబాదే పెడతాం.
జాఫరాబాద్ మెయింటైన్ చేస్తారు.
జాఫరాబాద్లో మేము మంచి సక్సెస్ చూస్తున్నాం, లాంగ్ పీరియడ్ మిల్కింగ్ చూస్తాం, హై మిల్కింగ్ కూడా ఇస్తున్నాం దీన్ని.
నమస్తే, welcome to manalocalfarmer. నేను సతీష్. ఈరోజు ఈ వీడియోలో కంప్లీట్గా ఫుల్గా జాఫరాబాదీ బ్రీడ్ తోటి డైరీ ఫామ్ మెయింటైన్ చేస్తున్నటువంటి ఫామ్ దగ్గరికి వచ్చినాం. ఇది షాద్నగర్ బైపాస్లో నూర్ కాలేజ్ పక్కన ఉంది. సో ఇక్కడ కంప్లీట్గా 40 గేదెలతోటి జాఫరాబాదీ గేదెలతోటి డైరీ ఫామ్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. సో ఈ మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది? జనరల్గా సాధారణంగా ఎక్కువ మనం ముర్రా బ్రీడ్ తోటి డైరీ ఫామ్ మెయింటైన్ చేసేది చూస్తుంటాం. సో సాధారణంగా కూడా ఎక్కడ కూడా ముర్రా గేదెలు కనిపిస్తుంటాయి. సో ఇక్కడ స్పెషల్గా కంప్లీట్గా ప్యూర్ జాఫరాబాదీ బ్రీడ్ గేదెలతో అయితే డైరీ ఫామ్ మెయింటైన్ చేస్తున్నారు. సో దీని మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది, సో ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు, ఎన్ని రోజులు వీటి లాక్టేషన్ పీరియడ్ ఉంటుంది, ఇట్లాంటి విషయాలు అయితే పూర్తి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనతో పాటు విశ్వనాథ్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. స్వామి స్వామి.
అవును సార్,
సో మీరు ఎప్పటి నుంచి ఈ రంగంలో ఉన్నారు, ఈ డైరీ ఫామ్ రంగంలో?
ఇది యాక్చువల్గా మా ఫ్యామిలీ ఒక ఎప్పటి నుంచో ఈ ఫీల్డ్లో ఉన్నారు. నాది రీసెంట్గా గ్రాడ్యుయేషన్ అయిపోయింది, నాది బీటెక్ అయిపోయి ఒక 3 years తర్వాత నేను ఈ డైరీ ఫామ్ ఈ ఫీల్డ్లోకి వచ్చా. మనకి మంచి కమర్షియల్ డైరీ ఫామ్ మేము సెటప్ చేసుకున్నాం. మనం మంచి మిల్క్ ప్రొడ్యూస్ చేసి హోమ్ డెలివరీ చేస్తున్నాం గ్లాస్ బాటిల్స్లో. ఇంకా గీ ప్రోడక్ట్స్ అవి కూడా తీస్తున్నాం మనం ఇప్పుడు ప్రజెంట్. అలా అని చెప్పి మేము ఈ డైరీ ఫామ్ ఫీల్డ్కి వచ్చాను నేను
ఈ డైరీ ఫామ్. ఓకే, సో కంప్లీట్గా మీరు చేసేటువంటి బై ప్రొడక్ట్స్ అన్ని కూడా కమర్షియల్ సేల్ కూడా ఈ ఫామ్ నుంచే వచ్చేటి.
ఈ ఫామ్ నుంచి.
ఓకే, ఎన్ని యానిమల్స్ తోటి మెయింటైన్ చేస్తున్నారు ఈ ఫామ్?
ఇప్పుడు జాఫరాబాద్ ఇవి మనకి 40 ఉన్నాయి, మనకి కౌస్ వచ్చేసి ఒక 20 ఉన్నాయి,
సో మీకు కౌస్ ఉన్నాయి, బఫెలోస్ ఉన్నాయి. సో కంప్లీట్గా జాఫరాబాద్ గురించి మాట్లాడుకుంటే, సో ఎన్ని యానిమల్స్ తోటి మెయింటైన్ చేస్తారు? 40 యానిమల్స్ తోటి మెయింటైన్ చేస్తున్నారు.
40 యానిమల్స్ ఉన్నాయి.
సో మీరు స్టార్ట్ చేయడం 40 యానిమల్స్ స్టార్ట్ చేశారు ఈ ఫామ్, అంటే బఫెలో ఫామ్?
మనము ఫస్ట్ 10 తెచ్చాం గుజరాత్కి వెళ్ళి. తర్వాత మనము మనకి రిక్వైర్మెంట్ బట్టి మిల్క్ రిక్వైర్మెంట్ మనం తీసుకుంటే వెళ్ళాం. మనము ఫస్ట్ ఒకసారి 18 తెచ్చాం. తర్వాత బ్యాచ్ మళ్ళీ అందులో ఎవ్రీ మంత్ ఒక 2 months 3 monthsకి మనం ఫిల్టర్ చేస్తుంటాం. మనది కంప్లీట్గా కమర్షియల్ డైరీ ఫామ్. సో మనము ఈ కంప్లీట్గా ఇదే బఫేలో మనకి 365 days ఉంటుంది. మనకి మిల్క్ ఇస్తుంటే మన షెడ్లో ఉంటుంది. మిల్క్ తక్కువ అయిందంటే మనం ఎగ్జిట్ చేస్తాం, వేరే వేరే మేము ఫిల్టర్ తెచ్చుకుంటాం, రీప్లేస్ చేసుకుంటాం.
తీసేసి వేరే వేరే కొత్త తెచ్చుకుంటారు.
అలా వేసినా మాకు కమర్షియల్ డైరీ ఫామ్ అనేది ముందరికి మంచి ప్రాఫిటబుల్గా రన్ అవుతుంది.
వర్కౌట్ అవుతుంది. ఎట్లా సెలెక్ట్ చేసుకుంటారు సాధారణంగా? అక్కడి నుంచి ఇక్కడ వరకు రావడానికి ఎన్ని రోజులు టైం తీసుకుంటారు? సో సాధారణంగా ఇక్కడ మనకి ఫామ్లోకి వచ్చే వరకు ఎన్ని లీటర్లు పాలు ఇస్తారు?
మనము తిరగడం గుజరాత్, జునాగఢ్, రాజ్కోట్ అక్కడ ఏరియాలోకి వెళ్తాం. అక్కడ మనకి తిరుగుతాం, చుట్టుపక్కల ఏరియాస్లో మనకి తెలిసిన వాళ్ళు ఉన్నారు. తిరిగి ప్రతి రైతునికి వెళ్ళి మనం సెలెక్షన్ చేసుకుంటాం. First lactation, second lactation, third lactation అలా మీద సెలెక్ట్ చేసుకుంటాం. మిల్క్ అక్కడ వాళ్ళు చాలా చెప్తారు, కానీ వాళ్ళు చెప్పిన కదా మన అనుభవం మీదకి వెళ్ళి మన ప్రాక్టీస్ మీదకి వెళ్ళి మనం చూసి తెచ్చుకోవాలి. వాళ్ళు చెప్పడము పూటకి 10 చెప్తారు, 12 చెప్తారు, 14 చెప్తారు. వాళ్ళు చెప్పిన తర్వాత విషయం మనం మన అనుభవం మీదకి వెళ్ళి బ్రీడ్ ప్రకారం మనం తీసుకోవాలి. బ్రీడ్ ఉంటే ఎక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వచ్చాకైనా కూడా మిల్క్ ఇస్తుంది, అట్లా ఏం లేదు. మనం selection first breed pure Jafarabad అయినా సెలెక్ట్ చేసుకోవాలి, మంచి బ్రీడ్ సెలెక్షన్ చేసుకోవాలి లాక్టేషన్స్ బట్టి.
సో మంచి బ్రీడ్ అంటే ఏది మంచి బ్రీడ్గా మనం చూడొచ్చు?
జాఫరాబాద్ ఇప్పుడు గిర్ టైప్, ఇందులో జాఫరాబాద్లో గిర్ అని ఉంటుంది, కంప్లీట్ ఐస్ అనేటివి క్లోజ్ అవుతాయి, అది ప్యూర్ బ్రీడ్ టైప్ జాఫరాబాద్. ఇందులో క్రాస్ దులియా అని ఉంటాయి. అలా ఇప్పుడు జాఫరాబాద్ మన జాఫరాబాద్ మీద అయితే మంచి మిల్క్ వచ్చే అవకాశం మనకు చాలా బాగుంటుంది.
సో పర్ టైం కానీ పర్ డే కానీ ఎంత కెపాసిటీ ఇచ్చేటువంటి బఫెలోస్ ఉన్నాయి మన దగ్గర?
ఇప్పుడు మన షెడ్లో మాత్రం యావరేజ్గా పర్ డే 12 లీటర్స్ నుంచి 18 to 20 litres వరకు అయితే ఉన్నాయి. పర్ టైం 10 లీటర్స్ ఇచ్చేది కూడా ఉన్నాయి.
ఉన్నాయి.
మనం బ్రీడ్ పెద్దవి తీసుకున్నాము, పెద్ద మంచి హెవీ సైజెస్ తీసుకున్నాం, దాని మీదకి ఉన్నాయి.
సో అయితే నార్మల్గా ఒక్కొక్క గేదె మీరు మినిమం ఎంత ప్రైస్ పడి ఉంటుంది మీకు ఇక్కడ వరకు వచ్చే వరకు? మాక్సిమం ఎంత పడి ఉంటుంది?
మనకి యావరేజ్ 150 నుంచి స్టార్ట్ అయినాయి. 150 నుంచి పెట్టుకుంటే మనం పెద్ద 10 లీటర్స్ గేదెలు 2 lakhs, 230, 240 కూడా వెళ్ళాయి. దాని తగ్గట్టుగానే అవి కూడా మిల్క్ ఇస్తున్నాయి. అలా ఏం లేదు. ఏదైనా సరే మనం దానికి ఇప్పుడు అంత రేట్ అంటారు, 210, 230 అంటారు అందరు అంటారు, కానీ అట్లా ఏం లేదు.
అవును.
ఇప్పుడు అంత రేట్ పెట్టినప్పుడు అది అంత మిల్క్ ఈల్డ్ కూడా నాకు చూపెడుతుంది ఇక్కడ. పర్ టైం ఇప్పుడు 10 లీటర్స్ అంటే ఇంచుమించు 80 రూపీస్ లీటర్ అనుకుంటే పర్ టైం నాకు 800 రూపీస్ ఇస్తున్నట్టు గేదె అది. పర్ డే 600 రూపీస్ నాకు ఒక బఫెలో మీద వస్తున్నట్టే. మెయింటెనెన్స్ ఆఫ్ చేసినా ఆఫ్ మనకు ఉంటుంది. అలా ఏం లేదు. మనం ఎంత కాస్ట్, ఎంత బ్రీడ్, ఎంత మంచిగా పెట్టుకుంటే అంత సక్సెస్ఫుల్గా మనం డైరీ ఫామ్లో ముందుకు వెళ్తాం.
డైరీ ఫామ్.
అందరూ అంటారు అంత పెద్ద గేదెలు అవసరం లేదు, చిన్న గేదెలు అంటారు.
అవును, సాధారణంగా లోకల్గా మనకు ముర్రా ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటారు మన ఏరియాలో, మన లొకాలిటీకి. సో దాన్ని కాకుండా మీరు జాఫరాబాదీ ఇది కూడా హెవీ హెవీ యానిమల్ లాగా చూస్తుంది కూడా పెద్ద ఉంటుంది, పాల దిగుబడి కూడా బాగానే ఇస్తుంది. సో కాబట్టి సో దానికి దీన్ని కంపేర్ చేస్తే అది మనం వాటికి ఇచ్చేటువంటి ఫీడ్ కావచ్చు, ఆ గడ్డి కావచ్చు, సో దాన్ని దీన్ని కంపేర్ చేస్తే ఇది ఎక్కువ తింటుంటుందా, ఎట్లా ఉంటుంది? సో మెయింటెనెన్స్ కూడా ఎట్లా ఉంటుంది వాటి వీటికి?
ముర్రా నుంచి కంపేర్ చేస్తే దీని మెయింటెనెన్స్ కొంచెం ఎక్కువనే. కాకపోతే ఇది లాంగ్ పీరియడ్ మిల్క్ ఈల్డ్. ఇది నేను ఇందులో ఇంచుమించు 14 మంత్స్ చూసిన నాన్ స్టాప్ అదే మిల్క్ ఇస్తుంది నాకు. ఇప్పుడు నాకు ఫస్ట్ బ్యాచ్ నేను తెచ్చిన బ్యాచ్ నాకు 18 బఫెలోస్ మీద అప్పుడు నాకు పర్ డే వచ్చేసి అది మార్నింగ్ ఈవినింగ్ కలిపి 180 లీటర్స్ అప్పుడు ఎంత ఇస్తున్నా ఇప్పుడు కూడా అంతే నాకు మెయింటైన్ చేస్తున్నాయి.
14 మంత్స్
మిల్క్ అనేది గ్రాడ్యువల్గా డిక్రీస్ అనేది నేను చూడలేదు ఇందులో.
చూడలేదు. ఓకే.
మన మెయింటెనెన్స్ బాగుంటే మాత్రం ఇవి లాంగ్ పీరియడ్ మిల్కింగ్ చాలా బాగా ఇస్తాయి. 14 మంత్స్ ఇస్తాయి, 12 మంత్స్ చాలా మంచిగా ఇస్తాయి. అలా ఏం లేదు.
అయితే ప్రైస్ రేంజ్ ఎట్లా ఉంటుంది? అంటే ప్రైస్ వాటితో కంపేర్ చేస్తే, ముర్రాతో కంపేర్ చేస్తే ఇది రేట్ సేమ్ ఉంటుందా లేకపోతే కొంచెం ఏమైనా తగ్గు ఉంటుందా?
మనం తీసుకునే బఫెలో బట్టి ఉంటుంది. మంచి ఫస్ట్ లాక్టేషన్, సెకండ్ లాక్టేషన్ అయితే 150, 140, 130 అక్కడ వేరియేషన్స్ ఉంటాయి. నార్మల్గా చాలా లాక్టేషన్స్ ఎక్కువైందంటే మనకి లక్ష, 1,10,000 గుట్టలో కూడా దొరుకుతాయి. అట్లా ఏం లేదు.
సో ఇప్పుడు ప్రజెంట్ ఫామ్లో 40 గేదెలు ఉన్నాయి కదా, సో అన్ని లాక్టేషన్లో ఉన్నాయా? అన్ని పాలిచ్చేటివేనా?
అన్ని పాలు ఇచ్చేటివే. మనం అన్ని పాలు ఇచ్చేటివి. అందులో కొన్ని ప్రెగ్నెంట్ ఉన్నాయి, అవి కూడా మిల్కింగ్ ఇస్తున్నాయి. ప్రజెంట్ 2 టైమ్స్ మిల్కింగ్ ఇస్తున్నాయి అవి కూడా. మనం డ్రై అనే ఎలిమెంట్ మనం అసలు షెడ్లో ఉండదు.
ఓకే.
ఇస్తే పాలు ఇచ్చేదని ఉండాలి, లేదంటే మన ప్రెగ్నెంట్ అని ఉండాలి అంతే.
సుడి గేదెలను ఉండాలి, ప్రెగ్నెంట్ ఉండాలి.
అంతకు మించి డ్రై యానిమల్ మనం పెట్టి పోషించే మాత్రం మనకు అసలు ఏం మిలగదు. మనకు రెండిట్లో ఏదో ఒకటి ఉండాలి అంతే. అట్లయితేనే మనకు డైరెక్ట్ సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది.
అయితే జనరల్గా వీటి మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది? ఒక డే ఎట్లా వాటికి ఉదయం నుంచి రాత్రి వరకు ఎట్లాంటి గడ్డిస్తారు లేకపోతే ఎట్లాంటి దానాలు ఇస్తుంటారు?
పొద్దున ఇప్పుడు మార్నింగ్ 4 o'clock వీళ్ళు పనులు చేస్తారు. లేవంగానే ఫస్ట్ కుట్టి పోసేసి వాళ్ళకి ఇవి ఎక్కడ బయటికి తిప్పేది కాదు.
కుట్టి అంటే dry food, dry ఇస్తారా?
Dry feed morning dry feed ఇస్తాం.
dry ఫీడేనా?
ఇవి ఎక్కడ బయట తిప్పం మేము యాక్చువల్గా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత పెద్ద గేదెలు బయట తిప్పితే మనకి ఎక్కడ అనుకున్న మిల్క్ రాదు. ఇవి డైరీ అన్నప్పుడు డైరీ మనం యాక్చువల్ కమర్షియల్గా వెళ్ళినప్పుడు కట్టేసి మేపుతేనే దానికి తగినంత ఫుడ్ వెళ్తేనే మనకు పాలు అయితే మంచిగా వస్తుంది.
పాలు దిగుబడి మంచిగా వస్తుంది.
ఇవి నేను తిప్పి మేపితే ఇంత పెద్ద బర్రెలు మనకి రావు.
ఓకే.
కావాలంటే ఎవరి ఇష్టం వాళ్ళది, స్పేస్ ఉంటే ఒక 1 అవర్ తిప్పుకోవచ్చు, దాంట్లో ఏం లాభం, మంచిదే. అట్లా తిప్పుకుంటే చాలా మంచిదే. కానీ మనకి ప్రజెంట్ స్పేస్ లేదు, మనం సో ఓన్లీ ఇక్కడ ఉన్న చోటనే ఫుడ్ వెళ్తుంది, ఇక్కడ ఉన్న చోటనే దాంట్లోనే వాటర్ వెళ్తాయి.
స్పేస్ సో
మార్నింగ్ 4 o'clock food వేస్తారు, దాంతోపాటు దాని వేస్తారు. తర్వాత అవి పాలు పిండేస్తారు. పిండేసిన తర్వాత మొత్తం 9 10 o'clock లోపల క్లీనింగ్ అయిపోతుంది. ఇప్పుడు మీరు చూసారు కదా, ఇప్పుడు 3 అవుతుంది కదా, ఇప్పుడు వచ్చి లేబర్ మళ్ళీ పెండ గుంజేసి మళ్ళీ ఇప్పుడు ఫుడ్ వేసి మళ్ళీ దానేసి పాలు పిండేస్తారు, అంతే.
ఇప్పుడు ఏం వేస్తారు? ఇప్పుడు
సేమ్ అది ఇప్పుడు పచ్చిగడ్డి దానం
దానా కలిపేస్తారు. సో ఎన్ని కిలోలు దానా వేస్తారు ఒక్కొక్క యానిమల్కి?
దాన మనం ఒక యానిమల్కి ఇప్పుడు కరెక్ట్ మంచిగా 8 లీటర్స్ ఇచ్చే టైంకి ఉందనుకో, మనకి పొడి దాన దగ్గర దగ్గర 5 kgs 6 kgs వరకు అవుతుంది.
5 to 6 kg వరకు ఇస్తారు.
మనం దాన ఎట్లా ఇస్తే పాలు అట్లేవి. ఇంత పెద్ద యానిమల్ తెచ్చుకొని మనం దాన పెట్టకుండా ఓన్లీ పచ్చిగడ్డి మీద పాలంటే ఏవి ఇవి తీసుకున్నామంటే 100% మనం దాన పెట్టాలి, మెయింటెనెన్స్ కూడా గట్టిగానే వేయాలి.
డ్రై ఫీడ్ అన్నారు కదా, డ్రై ఫీడ్ అంటే ఎట్లాంటిది ఇస్తారు?
మనము జొన్న సొప్ప, వరిగడ్డి ఏదైనా ఒకటి కుట్టి.
ఏదైనా ఒకటి.
ఎందుకు డ్రై ఫీడ్? ఎందుకంటే గేదె గట్టిగా ఉండడానికి. పచ్చిది 2 టైమ్స్ ఇచ్చేస్తే లూజ్ మోషన్ చేసేస్తుంది, కొంచెం దెబ్బతింటాయి. ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ కూడా తక్కువ వస్తుంది.
సో అందు గురించి
డ్రై చేస్తే ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ వస్తుంది, మనకి మంచిగా వస్తుంది.
సో సాధారణంగా వీటి ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ ఎంత ఉంటుంది సాధారణంగా జనరల్గా?
నేనైతే ఇప్పుడు 9 కూడా చూస్తున్నాను, 9, 10, 9 కూడా చూస్తున్నాను, 9, 10.
9 చూసారు.
మనకి ఎస్ఎన్ఎఫ్ వచ్చేసి అదే ఇక 9, 8.5 నుంచి 9 5, 9.9.2, 9.3.
ఆ పైన వస్తుంది.
ఫ్యాట్ వచ్చేసి మనకి మినిమం 7 నుంచి 8, 7.5, 7.3, 8 పాయింట్ అట్లా యావరేజ్.
సో యావరేజ్గా
ఫస్ట్ తెచ్చుకున్న మనం 2-3 నెలల వరకు ఒక 2 months అయితే తక్కువనే వస్తుంది. అది ఎక్కడ మనం ఏ గేదెలు తీసుకున్నా ఫస్ట్ 2 months అయితే ఫ్యాట్ అనేది రాదు. తర్వాత మనం వెళ్ళే కొద్దీ ఫ్యాట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. దీని దగ్గర లాస్ట్ స్టేజ్కి వచ్చే వరకు 10 కూడా చూసాం మేము ఫ్యాట్, 10 మీద కూడా చూసాం.
ఫ్యాట్. ఓకే. సో అయితే ఇవి కట్టవని అంటుంటారు కదా, సో అట్లాంటి సమస్య ఏమైనా ఉంటుందా? అట్లాంటి ప్రాబ్లం ఏమైనా ఉంటుందా?
ఏం లేదు మన దగ్గర కట్టవంటే ఇవి బుల్ ఉండాలి. యాక్చువల్గా ఫస్ట్ ఫామ్ సక్సెస్ అవ్వాలంటే ఫస్ట్ బుల్ ఉండాలి. బుల్ ఉంటే 100% కడతాయి.
అంతే.
మనకి బుల్ ఉండాలి కంపల్సరీగా.
ఓకే.
బుల్ ఏంది ఇవి, ఎందుకంటే ఇవి సైలెంట్ హిట్లు వస్తాయి. సో మనకి బుల్ ఉండాలి, రోజు మార్నింగ్ వదిలేయాలి బుల్ని. వదిలేస్తే బుల్ గుర్తుపడుతుంది.
సో అదే హీట్కి ఏమైనా వస్తే క్రాస్ చేస్తుంది. ఓకే. సో అయితే సాధారణంగా ఒక యానిమల్ పైన ఒక రోజుకి కానీ లేకపోతే ఒక నెలకు కానీ, ఒక నెలకు చూసుకుంటే ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ఇన్కమ్ రావడానికి ఛాన్స్ ఉంటుంది ఈ బ్రీడ్లో?
లేబర్కి వచ్చేసి 50 రూపీస్ అవుతుంది ఒక యానిమల్కి. ఒక్క లేబర్ 10 యానిమల్స్కి వేస్తాడు. సో ఒక్క లేబర్కి మనకి రోజుకి 500 అనుకున్నా కూడా ఒక్క లేబర్కి పర్ యానిమల్కి 50 రూపీస్. మనకి ఫీడ్ వచ్చేసి పర్ టైం 5 kgs అవుతుంది అనుకున్నా కూడా యావరేజ్గా మనం 25 రూపీస్ కాస్టింగ్ పెట్టుకున్నా కూడా total 10 kgs per day feed 250 rupees అది ఫీడ్ కాస్ట్ అవుతుంది. 2 250 10 250 50 300 వెళ్ళిపోయేది ఇక్కడ.
300 అవుతుంది.
ఇంకా మనకి మీరు డ్రై ఫీడ్ మీరు సొంతంగా ఉందనుకో దానికి ఖర్చు రాదు. దీని మీద కాకుండా మిస్లీనియస్ కాల్షియం మినరల్ మిక్చర్ మనం యానిమల్కి ఒక 20 10 రూపీస్ పెట్టు 10 20 రూపీస్ 10 రూపీస్ పెట్టుకున్నా కూడా ఒక 310 320 రూపీస్ వస్తాయి. మిల్క్ మనకి ఇప్పుడు పర్ డేలో వచ్చేసి ఒక 12 లీటర్స్ ఇచ్చేసింది అనుకో, 12 ఇంటూ మనకి ఒక యాక్చువల్గా ఫామ్ పెట్టాలంటే ఫస్ట్ డైరీ ఫామ్ కమర్షియల్గా మనకు మిల్క్ మార్కెటింగ్ ఉండాలి. మిల్క్ అనేది మినిమం యావరేజ్ 65 to 80 దగ్గరనే పోవాలి. 65 బిలో పోతే మాత్రం లాస్ డైరీ ఫామ్.
లాస్ అవుతుంది.
సో మనం ఇప్పుడు 12 లీటర్స్ పెట్టుకున్నాం, 60 మనము 12 లీటర్స్ పెట్టుకోండి, యావరేజ్ 60 పెట్టుకోండి, 600 మీద 720 రూపీస్ అవుతుంది.
720
మనం 320 రూపీస్ ఆఫ్ తీసేసినా హాఫ్ ఉంటుంది మనకి, అలా ఉంటుంది.
ఓకే. అయితే వీటికి heavy animals, heavy milk ఇస్తున్నాయి కదా, సో వీటిలో ఏమైనా డెఫిషియన్సీ, కాల్షియం డెఫిషియన్సీ కానీ లేకపోతే పొదుగుబాపు కానీ అట్లాంటి ఏమైనా రావడానికి ఏమైనా ఛాన్స్ ఉంటుందా? ఎట్లా ఉంటుంది, ఎట్లా చేస్తారు?
పొదువాపు అనేది బర్రెలలో మనం లీస్ట్ కేసే చూస్తాము, చాలా లీస్ట్ చూస్తాము.
ఓకే.
మిల్క్ ఫీవర్స్ ఇవన్నీ ఎక్కువ ఆవులలో చూస్తాం, మనం బర్రెలలో అంత చూడడం. యాక్చువల్గా బర్రెలు మనము ఫస్ట్ ఇవి అక్కడ నుంచి ఇక్కడ వచ్చాక మనకు ఒక 15-10 డేస్ వరకు సెట్ అయ్యే వరకు మనకు కొంచెం మనకైనా ప్రాబ్లమేటిక్గానే ఉంటుంది.
ఓకే.
కొంచెం మనం చూస్తూ ఉండాలి, మార్నింగ్ నైట్ మార్నింగ్ నైట్ దాని టెంపరేచర్ చెక్ చేస్తూ చూస్తూ ఉండాలి. అవి ఒక 15 డేస్ తర్వాత సెట్ అయినా అనుకో, 365 డేస్ తర్వాత నీ షెడ్లో నీకు ఏం అడగదు మెడిసిన్ కూడా. ఫస్ట్ వచ్చిన 15 డేస్, గుజరాత్కి వచ్చిన 15 డేస్ మనం వాతావరణం తట్టేంత వరకు 15 డేస్ మనకి ఇబ్బందికరంగానే ఉంటుంది.
సెట్ కావాలి. సో ఆ ఫేజ్ దాటిన తర్వాత కంప్లీట్గా ఎట్లాంటి ఇబ్బందులు ఏమి ఉండవు ఇక.
కంప్లీట్గా న్యాచురల్గా ఎట్లాంటి ఇబ్బందులు ఏముండవు,
సో రెగ్యులర్ కూడా నార్మల్ కూడా ఎట్లాంటి హెల్త్ కూడా ఏం రావు, రోగాలు కానీ అట్లాంటివి కానీ ఏం రావు, ఏం చూడలేదు మీరు ఇప్పటిదాకా?
ఏం రావు, ఏం రావు. ఇప్పటివరకు అయితే మనం ఏం చూడలేదు. మనం చూసినామంటే ఎక్కువ ఇవి హెవీ బాడీ కదా, ఇవి హెవీ మిల్కర్స్ కాబట్టి కంపల్సరీ మంత్లో 20-30 డేస్లో 20 డేస్ కాల్షియం సప్లిమెంట్ పక్క కావాలి, 10 డేస్కి మినరల్ మిక్చర్ సప్లిమెంట్ పక్క కావాలి. లేదంటే బర్రె డౌన్ అవుతుంది. ఎందుకంటే high milkers calcium and mineral mixture supplements పక్క కావాలి.
డౌన్ అవుతుంది. అవును,
ఈ రెండు దానాలు ఇస్తాం.
పక్కాగా. ఎట్లా దానాలు ఇస్తారా, ఎట్లా ఇస్తుంటారు?
మనం చూసింది అయితే అది గ్రాడ్యువల్గా ఇస్తాం.
దానాలు ఇస్తారు.
అవి రెండు గిట్ట లేకపోతే పాలు కూడా గ్రాడ్యువల్గా డిక్రీజ్ అయితే కూడా వెళ్ళిపోతున్నాయి.
డిక్రీజ్ అవుతుంటాయి. సో మీరు అట్లే మెయింటైన్ చేస్తున్నారు.
బర్రె కండిషన్ అట్లా మెయింటైన్ చేస్తాం మనం. కాల్షియము, మినరల్ మిక్చరు, ఇంకా వారంకి ఒకసారి బెల్లము, ఆవాల నూనె, ఇవి అయితే కంపల్సరీ కావాలి.
సో మీకు ఒక నెలకి ఇన్ని యానిమల్స్ పైన ఎన్ని లీటర్ల పాల దిగుబడి వస్తుంది, పాల ఉత్పత్తి వస్తుంది?
నాకు ఈ 40 అనిమల్స్ పైన పర్ డే వచ్చి 400 లీటర్స్ అవుతున్నాయి.
400 లీటర్స్. ఓకే.
360 నుంచి 400 లీటర్స్ మధ్యలో అవుతాయి. అంటే పర్ టైం ఒక్కొక్కసారి ఫుడ్ అప్ టు తేడా వల్ల 360 నుంచి 400 మధ్యలో అవుతున్నాయి.
అదే కొంచెం అటు ఇటు ఉంటే కొంచెం తగ్గుతుంటాయి.
పర్ టైం 180 180 అవుతున్నాయి.
సో మీరు ఏదైతే మీకు పాలు వస్తున్నాయో 400 లీటర్ల వరకు అవన్నీ మీరు బయట కమర్షియల్గా అమ్ముతున్నారా లేకపోతే ఎట్లా?
యాక్చువల్గా మేము గ్లాస్ బాటిల్స్ పెట్టుకున్నాం. షాద్నగర్ మాకు టౌన్ దగ్గర ఉంది.
అవును, దగ్గర ఉంది.
మేము ఓన్ మార్కెటింగ్, హోమ్ డెలివరీ వెళ్తాయి. మిగతా పాలు సీట్ హౌస్కి వెళ్తాయి. షాపులు ఉన్నారు, వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళు మళ్ళీ వాళ్ళు బిజినెస్ చేసుకుంటారు.
ఓకే.
మనం వాళ్ళకి ఇస్తాం.
సో యావరేజ్ ఎంత పడుతున్నాడు మరి మీకు కిలో చొప్పున లీటర్?
మనకి యావరేజ్గా 65 రూపీస్ పడుతుంది.
65 రూపీస్ పడుతుంది.
నేను హోమ్ డెలివరీ వచ్చేసి 85 రూపీస్ అంతా, షాప్ వాళ్ళకి వచ్చేసి 70 రూపీస్ ఇస్తా. ఇక అటు ఇటుగా కొన్ని ఏమైనా మిలిగిన పాలు ఉంటే లాస్ట్ ఒక 10-20 లీటర్స్ ఉంటాయి. అవి ఫ్యాట్ మీద మేము ఒక బూత్కి వస్తాం. ఆ పాలు ఈ పాలు ఇక అవి అన్నీ కలిపి మనకి యావరేజ్ 65 to 65 100% పడుతుంది మనకు 65.
అన్నీ కలిపి 65 rupees పడుతుంది. సో ఇంత ఇన్ని రోజుల నుంచి అన్ని మెయింటైన్ చేస్తున్నారు కదా, సో ఎట్లా అనిపిస్తుంది? అంటే వీటి నుంచి సక్సెస్ఫుల్ నడుస్తున్నట్టు అనుకోవచ్చా లేకపోతే లాభాలు ఉన్నాయి అనుకోవచ్చా, ఎట్లా?
మార్కెటింగ్ ఉండాలి ఫస్ట్ పాయింట్. ఫస్ట్ మార్కెటింగ్ ఉండాలి. మనము ఈ కమర్షియల్ డైరీ పెట్టాలంటేనే ఫస్ట్ మనము మిల్క్ మార్కెటింగ్ చూసుకోవాలి. మనకి దగ్గర టౌన్ అని ఉండాలి, లేదంటే సిటీ అని ఉండాలి. ఆ రెండే లేనిది మనం డైరీ స్టార్ట్ చేయొద్దు. యాక్చువల్గా బూత్లలో కోసం మాత్రం మనకు పాల రేట్ రాదు.
వర్కౌట్ కాదు.
51, 52 రూపాయలు, 55 రూపాయలు రేట్ వస్తుంది. దాని మీద డైరీ నడిపించలేము. ఇంకోటి ఇది కమర్షియల్ డైరీ. దీని మీద మనం ఎట్లుండాలంటే పాలు ఇస్తేనే షెడ్లు ఉండాలి. బర్రె పాలు ఇవ్వకపోతే బయటికి ఎగ్జిట్ చేసేయాలి, దాన్ని రీప్లేస్ చేసుకుంటూ ఉండాలి. లేదు అది పాలు ఇస్తుంది, అది ఇంకో ఈత ఇస్తుంది, రెండో ఈత ఇస్తుంది, మూడో ఈత ఇస్తుంది. ఇంకో ఈత ఇచ్చే వరకు అయితే సంవత్సరం అయితే దానికి నువ్వు ఫుడ్ అయితే పెట్టాలి కదా.
పెట్టాలి, అవును.
ఆ ఫుడ్ నువ్వు పెట్టడం ఆ ఇయర్ నువ్వు లాస్ కనిపిస్తుంది నీకు. అది అట్లా కూడా దీనికి కంపల్సరీ 365 డేస్ 40 అనిమల్స్కి 40 అనిమల్స్ మిల్క్ ఇస్తుండాలి, 365 డేస్ ఉండాలి.
అంతే.
ఇవ్వకపోతే నీకు తగ్గట్టుగా దాని తగ్గట్టుగా చేంజ్ సైకిల్ రొటేట్ చేసుకుంటే రీప్లేస్ చేసుకుంటూ వెళ్ళాలి. అట్లా అయితేనే డైరీ ముందుకు వెళ్తుంది. ఇంకోటి లేబర్ కంపల్సరీ, లేబర్ మంచి లేబర్ ఉండాలి.
సో ఒక నెలకి మీకు ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ఇన్కమ్ వస్తుంది?
మనకి ఇప్పుడు ఖర్చు వచ్చేసి నాకు ఫీడ్ ఖర్చు వచ్చేసి 4 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు అవుతుంది. నాకు శాలరీస్, నాకు పైన షెడ్స్, నాకు ఆవులు అవి పైన కూడా కొన్ని బర్రెలు ఉన్నాయి, అవి ఒక 10 బఫెలోస్ ఉన్నాయి. అవి ఇవి మొత్తం అన్ని అనిమల్స్ కలిపి నాకు ఇప్పుడు 70 అనిమల్స్ ఉన్నాయి.
ఎక్స్క్లూజివ్గా ఓన్లీ 40 అనిమల్స్ గురించి మాట్లాడుకుంటే.
ఓకే, 40 అనిమల్స్ 4 మెంబర్స్ నాకు ఇక్కడ వెళ్తారు. కుట్టి మనము ప్రజెంట్ వరిగడ్డ ఉంది, వరిగడ్డ వేసినాం. లేని ఒక కుట్టి రేట్ తగ్గినప్పుడు కుట్టి వేసుకోవడం, సొప్పు వేసుకోవడం.
అంటే నేను ఏమంటున్నా అంటే ఎంత ఇన్కమ్ రావచ్చు?
మనకి బఫెలోస్
కౌస్కి బఫెలోస్ కలిపి.
కౌస్కి బఫెలోస్ కలిపి మనకి వచ్చేసి ఒక 4 lakhs feed మీద వచ్చేస్తాయి. లేబర్స్కి ఒక 1 lakh వెళ్తాయి, 5 lakhs వెళ్ళిపోతాయి. మిస్లీనియస్ కరెంట్ బిల్స్ అవి ఇవి కాల్షియమ్స్ అవన్నీ ఒక ఎంత లేదన్నా కూడా 50,000 దగ్గర వస్తాయి. ఒక్కొక్క సీజన్ ఒక్కొక్క లెక్క మిలుగుతుంది మనకి. 2 2 2 2 మిలుగుతుంది, 2 వరకు ఉంటుంది క్యాబ్ అదేంటంటే ఒక నెల తక్కువ అయితే ఒక నెల ఎక్కువ అయితే, ఒక నెల ఇప్పుడు ఈ చలికాలం, ఇప్పుడు చలికాలం పాలు తగ్గుతాయి.
2 వరకు 2 వరకే ఉంది. అవునవును, ఎట్లాగో మిల్క్ ఇంక్రీజ్ కావచ్చు, డిక్రీజ్ కావచ్చు, డిక్రీజ్ అవుతుంటుంది. అవును.
పోయిన నెల వానాకాలం ఉండే ఫీడ్ కొంచెము ఏమంటారు డ్రై కుట్టి డ్రై ఫీడ్ దొరకదు, అప్పుడు కాస్ట్ హై ఉంటుంది.
అవును.
పత్తి కల్లి మొన్నటిదాకా రేట్ ఎక్కువ ఉంది, ఇప్పుడు పత్తి కల్లి రేట్ తగ్గుతుంది.
అవునవును.
ప్రతి సీజన్ రేట్ వేరియేషన్స్ ఉంటాయి దీంట్లో. దాన్ని బట్టి మనము అడ్జస్ట్ మనం మేనేజబుల్ చేసుకుంటాం. మనకి స్టోర్ రూమ్స్ ఉన్నాయి, స్టోర్ రూమ్స్లో మనం ఎప్పటికప్పుడు వేసుకుంటాం.
స్టోర్ చేసి పెట్టుకుంటారు.
రెండు స్టోర్ రూమ్స్ ఉన్నాయి పెద్దవి, దాన్ని ఎప్పటికప్పుడు స్టోర్ రూమ్స్ ఎప్పుడు ఉంటే అప్పుడు వేసుకుంటాం.
సో జనరల్గా మీరు ఇంతకుముందుకు కొన్ని ఆల్రెడీ ఈ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి మీరు ఇది దీనికి దాన్ని కంపేర్ చేస్తే ఏది బెటర్ అనిపిస్తుంది? ఇది బెటర్ అనిపిస్తుందా ముర్రా కానీ, లేకపోతే ఈ జాఫరాబాద్ ఈ బ్రీడ్ మెయింటైన్ బెటర్ అనిపిస్తుంది?
ముర్రా పెట్టడంలో ఏం లేదు. ఇప్పుడు మనకు మార్కెట్లో ఏం చేస్తారంటే ప్రతి బర్రె రింగు తిరిగే వారికి రింగ్ ఉంటుంది కదా, దాన్ని ముర్రా అంటారు.
అవును.
అది ఒరిజినలా డూప్లికేటా? అసలు ఒరిజినల్ హర్యానా ముర్రా అయితే 100% పెట్టొచ్చు, ఎందుకంటే అది కూడా హై మిల్కర్స్, మంచి బఫేలోస్, అవి కూడా లాంగ్ టైం ఇస్తాయి. మనకు వచ్చేటివి ఇప్పుడు క్రాస్ ఎక్కువైనాయి, ఆంధ్రాకి వెళ్ళి వస్తున్నాయి, వేరే డిఫరెంట్ ఇప్పుడు బీహార్కి వెళ్ళి వస్తున్నాయి, యూపీ అక్కడ ఇక్కడ అన్ని వస్తున్నాయి.
అవును, క్రాస్ ఎక్కువ. అవును, అక్కడ అవునవును.
ఎవ్రీ స్టేట్కి వెళ్ళి రింగ్ బఫేలోస్ వస్తున్నాయి, అవి ముర్రా అంటారు. సేల్ ముర్రా అని చెప్పి సేల్ చేస్తారు, కానీ అవి తీసుకున్న తర్వాత 2-3 మంత్స్కి పాలు అనేటివి ఆపేస్తున్నాయి.
అవును, ఆపేస్తుంది.
చాలా లాస్ కూడా, చాలా లాస్లో వెళ్ళిపోతారు రైతులు కూడా వీటి మీద.
సో ఆ బ్రీడ్ సెలక్షన్లో ఇబ్బంది అవుతుందని చెప్పి మీరు ఇటు వైపు
ఇంకోటి బ్రీడ్లో మనం ఏంటంటే లాంగ్ టైం మిల్కింగ్ అయితే మనం చూస్తున్నాం దీనిలో. ఇప్పటికి మా పక్కన మా బాబాయ్లైనా సరే మా అందరూ మేము ఇక్కడ ఏరియాలో మొత్తం జాఫరాబాద్ పెడతాం.
జాఫరాబాద్ మెయింటైన్ చేస్తారు.
జాఫరాబాద్లో మేము మంచి సక్సెస్ చూస్తున్నాం, లాంగ్ పీరియడ్ మిల్కింగ్ చూస్తున్నాం, హై మిల్కింగ్ కూడా ఇస్తున్నాం దీంట్లో.
కొత్తగా ఎవరైనా ఫామ్ స్టార్ట్ చేయాలనుకుంటే జాఫరాబాద్ బ్రీడ్ తోటి స్టార్ట్ చేసుకోవచ్చా? మంచిగా ఉంటుందా?
చేసుకోవచ్చు, అలా ఏం లేదు. కానీ దీంట్లో ఒకటి ఏంటంటే మెయింటెనెన్స్ ఎక్కువ. ఫుడ్ ముర్రా కంటే అది ఒక 1%, ఒక 1 తింటే ఇది ఒక 2 తింటుంది, దానికంటే ఒక డబల్ తింటుండొచ్చు.
డబల్ తింటుంది.
కానీ మిల్క్ దాని తగ్గట్టుగానే ఇస్తుంది, దీని తగ్గట్టుగానే తిన్నంత వరకు మంచిగా ఇస్తుంది మిల్క్, అలా ఏం లేదు.
తిన్నంత వరకు ఇస్తుంది, తిన్న మందం ఇస్తుంది.
ఇంకోటి లాంగ్ పీరియడ్ ఇస్తుంది. ముర్రా మనకు ఒకవేళ ఇప్పుడు పోతాం, ప్యూర్ బ్రీడ్ ముర్రా దొరకదు అనుకో, 3-4 మంత్స్కి పక్కా అది ఆపేస్తుంది అక్కడికి.
ఆపేస్తుంది.
ఇది అలా ఏం లేదు, 100% 1 ఇయర్ దాకా మేము 8 months 9 months కూడా మేము మిల్క్ వస్తుంది దీనిలో.
సో కట్టడం అట్లా దాంట్లో కూడా ప్రాబ్లం లేదు.
కట్టడం అంటే అది మన చేతిలో ఉంది, బుల్ ఉండాలి, మినరల్ మిక్చర్ ఉండాలి, మెయింటెనెన్స్ ఉంది.
బుల్ ఉంటే ఇబ్బంది. Okay, thank you. So ఇది విశ్వనాథ్ గారు చెప్తున్నారు. సో దాదాపు 40 గేదెలతో అయితే ఇక్కడ ఫామ్ కనిపిస్తుంది, నడిపిస్తారు జాఫరాబాద్ గేదెలతోటి. సో అటు మిల్కింగ్ విషయంలో కావచ్చు, అటు ఫ్యాట్ విషయంలో కావచ్చు, ఓవరాల్గా అన్ని రకాలుగా కూడా జాఫరాబాద్ బ్రీడ్తో డైరీ ఫామ్ మెయింటెనెన్స్ అయితే చాలా బాగుందని చెప్తున్నారు. సో వీళ్ళ కొన్ని ఆవులు కూడా ఉన్నాయి. సో వాటికి వీటికి కంపేర్ చేస్తే నెలలో ఖర్చులన్నీ పోను ఒక 2 లక్షల వరకు కూడా దీనిపైన ఆదాయం వస్తున్నట్టు కూడా చెప్తున్నారు. సో ఇది కేవలం బయట అంటే పర్సనల్ డోర్ టు డోర్ ఇంటింటికి తిరిగి వాళ్ళు మిల్క్ బాటిల్స్ తోటి వాళ్ళు సప్లై చేయడంతో పాటు కొంత మిగిలిపోయిన మిల్క్ స్వీట్ హౌస్లో కానీ కొన్ని బయట మిల్క్ బూత్లో కానీ పోస్తూ కూడా ఇంత ఆదాయాన్ని అయితే తీసుకున్నట్టు చెప్తున్నారు. సో జాఫరాబాద్ బ్రీడ్ గేదెలు మెయింటైన్ చేయాలంటే కొంత మెయింటెనెన్స్ కూడా ఎక్కువైతే చెప్తున్నారు. సో ముర్రాతో కంపేర్ చేస్తే మెయింటెనెన్స్ కొంచెం అధికంగానే ఉంటుంది. సో ముర్రా అయితే కొంత బ్రీడ్ విషయంలో కొంత క్లారిటీ లేదు, గందరగోళంగా ఉంది మార్కెట్లో కాబట్టి జాఫరాబాద్ వైపు వాళ్ళు వెళ్ళినట్టుగా కూడా వారి మాటలో తెలుస్తుంది. సో ఎవరైనా కొత్తగా ఎవరైనా ఫామ్ మెయింటైన్ చేయాలనుకుంటే కూడా జాఫరాబాద్ గేదెలతోటి మెయింటైన్ చేయాలనుకుంటే కూడా అంత ఏదైతే అంత పెట్టుబడి పెట్టడం కావచ్చు, వాటి మెయింటెనెన్స్ ఆ రకంగా చూసుకుంటే ఖచ్చితంగా దీన్ని మెయింటైన్ చేసుకోవచ్చు, మంచి ఆదాయం కూడా ఉంటుందని చెప్తున్నారు. సో క్రాసింగ్ విషయంలో కొంత అపోహలు ఉన్నప్పటికీ సో బుల్ మెయింటైన్ చేస్తే అట్లాంటి ఇబ్బందులు కూడా ఉండమని చెప్తున్నారు. వీళ్ళ ఫామ్లో ఇప్పటివరకు అట్లీస్ట్ తక్కువలో తక్కువ 8 నెలలు 8 నెలల పైనే మిల్కింగ్ ఇచ్చినటువంటి గేదెలు ఉన్నాయని చెప్పి దాదాపు ఆ మిల్కింగ్ ఇచ్చే పీరియడ్ కూడా చాలా సంవత్సరం 8 నెలల నుంచి సంవత్సరం సంవత్సరం పైనే కూడా మిల్కింగ్ ఇస్తున్నట్టు కూడా వారి మాటల్లో తెలుస్తుంది.